వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులందరికీ టిఫిన్ మరియు అన్నం ప్యాకెట్లు అందించాలని యుద్ధ ప్రాతిపదికన ఆయా జిల్లాల నుంచి వేల, లక్షల ప్యాకెట్లు వరద ప్రాంతాలకు తరలిపోతున్నాయి. కానీ వరద ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న అధికారుల నిర్లక్ష్యం వల్ల అదంతా కూడా బాధితులకు చేరకుండా రోడ్డు పాలు అవుతున్నాయి. ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు? ఇందుకు కారణమైన అధికారులపై చర్యలు ఉంటాయా? లేదా? అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అందుకు నిదర్శనమే ఈ వీడియో మీకోసం. ఒకవైపు వరదల వల్ల సర్వం కోల్పోయి ఆకలితో భోజన పాకెట్లు, నీళ్ల కోసం ప్రజలు అల్లాడుతుంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఇలా ఉంది. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో వరద బాధితులకు అందాల్సిన భోజన ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ఇలా చెత్త కుప్పలాగా రోడ్లపై కనిపిస్తున్నాయి. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.